అందరికీ నమస్కారం అండి. Parvati's Kitchen కి స్వాగతం. చూడండి, ఇవాళ నేను ఒక మంచి ఇక్కడ షార్జాలో మా ఫ్రెండ్స్ మేమందరం ఒక పార్కులో సెలబ్రేట్ చేసుకున్న వీడియో అండి ఇది. పిల్లలందరూ చక్కగా చిన్న చిన్న పిల్లలు అండి, చిన్న చిన్న పిల్లలు ఉన్నారు వీళ్ళకి. మేము ఫ్రెండ్స్ ఒక ముగ్గురు వెళ్ళాం, పెద్దవాళ్ళం వాళ్ళతో పాటుగా వెళ్ళామన్నమాట. వెళ్ళి చక్కగా నైట్ డిన్నర్ అనమాట. వీళ్ళంతా అండి నార్త్ ఇండియన్స్ అండి, మధ్యప్రదేశ్, మహారాష్ట్ర, ఢిల్లీ, యూపీ ఆ సైడ్ నుంచి అండి. వీళ్ళందరూ ఇక్కడ మాకు ఫ్రెండ్స్ అయ్యారు. కొంచెం నేను హిందీ మాట్లాడతాను కాబట్టి ఇక్కడ అంతా పార్కులో ఫ్రెండ్స్ అయ్యారు. ఇంకా చాలామంది ఉన్నారు, కానీ ఈ గ్రూపులో మొత్తం అంతా నార్త్ ఇండియన్స్ అండి, తెలుగు వాళ్ళు లేరనమాట. నేను ఒక్కదాన్నే తెలుగు మాట్లాడతా, సరేనండి. అయితే చూడండి చక్కగా ఈ పిల్లలకి అందరికి ఒక్కొక్కరికి ఇద్దరిద్దరు పిల్లలండి. అందరికీ ఇద్దరు, ఒక్కళ్ళకో ఇద్దరికో ఒక్కళ్ళు, అంతే, అందరికీ ఇద్దరు ఇద్దరు పిల్లలు ఉన్నారు. నూడిల్స్ ఒకళ్ళు, మరి ఏంటండి పలావ్ ఒకళ్ళు, పనీరు బటర్ పనీరు మసాలా, బటర్ మసాలా ఒకళ్ళు, మష్రూమ్ కవర్ ఒకళ్ళు. ఈ ముగ్గురు మా ఫ్రెండ్స్ అనమాట. చివరి కూర్చున్నామా పరంజీత్ కౌర్, మధ్యలో కూర్చున్నామా లాల్తీ బావి అండ్ నేను, ముగ్గురు అనమాట. ఓకేనండి. ఇట్లా పిల్లలందరూ చక్క కింద కూర్చుని, అందరు పిల్లలు కూడా పది మంది ఉన్నారండి. పెద్దోళ్ళు పది మంది, పది మంది, పది ఫ్యామిలీలు అంటే పది రోజులు ఇరవై మంది వాళ్ళు, మొత్తం ఒక ముప్పై ముప్పై మంది అయ్యామండి. ఇది షార్జా నేషనల్ పార్క్ అనమాట. ఎంత పెద్ద పార్క్ అంటే అండి, చాలా పెద్ద పార్క్ అనమాట. వంద ఎకరాల పైన ఉంటుందంటండి. ఇంతకు ముందు కూడా లాస్ట్ వన్ ఇయర్ బ్యాక్ నేను బార్బీక్యూ పార్టీ ఇన్ దుబాయ్ అని చెప్పి నేను పెట్టాను ఒక వీడియో. అక్కడ మేము డేలో వెళ్ళాం, మా బాబోళ్ళు, కోడలు, పిల్లలు, మేము ఇంకిద్దరు ముగ్గురు ఫ్యామిలీస్ వెళ్ళామన్నమాట. చూడండి పిల్లి అండి ఆ పార్కులో, దానికి ఎంత చక్కటి ప్లేస్ పెట్టారు. దాని ఆరు పిల్లలు ఉన్నాయండి, చక్కగా ఆడిపిస్తుంది. అది పిల్లల్ని నాకుతుంటే తల్లి, ఈ పిల్లలు కూడా దాన్ని నాకుతుంది. ఎట్లా చూడండి, జంతువులకి ఎంత ప్రేమ, ఎంత అండర్స్టాండింగ్ ఉంటుంది కదండి. ఇలాంటివన్నీ చూస్తే నాకు చాలా ఇష్టం అండి. ఎక్కడ ఏం కనిపించినా నేను షూట్ చేసి పెట్టుకుంటా. ఇంతకు ముందు కెమెరాలు అన్నీ ఉండేవి, ఇప్పుడు యూట్యూబ్లో నేను అప్లోడ్ చేస్తున్నాను అనమాట. ఓకేనండి. చక్కగా అందరూ మనం పడిన హ్యాపీ, మనం చూసిన అన్ని అందరూ చూడాలి. డ్యాన్స్ చేస్తున్నారు, కొంచెం సేపు నేను పాట ఉంచుతాను చూడండి.
सिस्टम है ये सब। हाँ।
आजा। बंद हो गया, अब सब भागो लो। बंद हो गया। हाँ, साक्षी है, साक्षी अपना कुर्सी मोरो बेटा।
बस पीछे आ रहे हैं। आहा, आहा।
చూసారా అండి, అదనమాట. ఎంత చక్కగా డ్యాన్స్ చేసుకుంటే. సినిమా పాటలు కొంచెం ఉన్నాయి అనుకోండి, అవి ఎక్కువసేపు మనం ప్లే చేయకూడదు అనమాట యూట్యూబ్లో. అందుకే నేను కొంచెం సేపు ఉంచాను. ఓకేనండి. మళ్ళీ తర్వాత మళ్ళీ కొంచెం సేపు ఉంచుతాను.
ए,
अरे
ए, आपका दोनों पोते भी अच्छे लगते हैं।
हाँ, दोनों खूब नाची हैं।
हाँ।
ऐसे ही यहाँ झूमी ना ना पावत है ना। यही छोटकी बड़ी निक नाचत है।
हाँ। अरे किसी का मुंह नहीं है,
दस बजे पार्क बंद कर दी तबो रात भर में
कोई का किसी को असर ही नहीं है।
नहीं, दस मिनट इनसे मुहरे उहरे समय लगी ने।
मेरे को भी बहुत पसंद है मगर नहीं आता डांस। ये ए
ये पूरी जमालपुरी लग रही है।
हाँ, रूपाली बहुत अच्छा लग रही है, डांस भी अच्छा कर रही है।
उसने तो पूरी बॉटल ही उठा ली।
रूपाली, रत्ना, संध्या, हाँ, रीटा। हाँ,
हाँ, विनर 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 हिली नहीं रही है हमारी कमर। ले ले ले, चल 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 चल।
नाचो नाचो नाचो। ये
लगा के कोकोनट में लस्सी मिला के आ जाओ सारे बूढ़े बना के राउंड घुमा के अन्ना के जैसा चश्मा लगा।
कोकोनट में लस्सी मिला के आ जाओ आ जाओ सारे मूड बना के।
చూశారు కదండి, అందరు పిల్లలు చక్కగా పాటలు పాడుతూ డ్యాన్సు, గాలా డ్యాన్సు, ఇందులోనే అన్నీ <laughs> సినిమా పాటలు ఎక్కువసేపు ఉంచకూడదని కొంచెం సేపే ఉంచానండి. సారీ అండి, ఎందుకంటే ఎక్కువసేపు ఉంచితే యూట్యూబ్ వాడు అలౌ చేయడు అనమాట. ఓకేనండి. పిక్చర్స్ పిక్చర్ పాటలు పెట్టకూడదు అనమాట. మనం ఓన్ పాడితే మన గొంతుతో పాడామనుకోండి ఏం కాదనమాట, ఆ మ్యూజిక్తో పెట్టకూడదు. ఓకేనండి. చక్కగా చూడండి అందరు చక్కగా పిల్లలు, అసలు ఆ పిల్లలకు వడ్డించటం కానీ జెంట్స్కి కానీ పిల్లలు పెద్దోళ్ళకి కానీ ఎంత మర్యాద, రెస్పెక్ట్ అంటే అండి అంత మర్యాదగా ఉంటారు. పెద్దోళ్ళం కనపడంగానే ఫస్ట్ కాళ్ళకి దండం పెడతారు. అంటే దండం పెట్టినంత మాత్రాన మంచోళ్ళని నేను అంటారు అట్లని కాదండి. పెద్దలకు గౌరవించటం వాళ్ళోళ్ళనే కాదు బయటోళ్ళనే కాదు, ఇళ్లల్లో ఏంటారో మనకు తెలియదు కానీ అది చెప్తున్న నార్త్ ఇండియన్స్ పిల్లలు వీళ్ళు మాత్రం చాలా అందరూ బాగా కలిసిమెలిసి ఉంటారు, రెస్పెక్ట్గా పూజలు చేస్తారు, భజనలు చేస్తారు. మరి దేవీ నవరాత్రులు అంటూ నైన్ డేస్ పూజలు పారాయణం అన్నీ చేస్తారు. ఇక ఫుడ్ తీసామంటే తీశారు. చక్కగా అమ్మాయిలందరూ కూర్చొని ఫస్ట్ చిన్నపిల్లలకి, హస్బెండ్ మగ మగవాళ్ళకి జెంట్స్కి, మాకు మా ముగ్గురికి ఫస్ట్ పెట్టిచ్చేసారండి. చూడండి మేము ఫస్ట్ స్టార్ట్ చేసాం చూడండి. పిల్లలు మాకు ఫస్ట్ ఇచ్చేసి మళ్ళీ ఆ జెంట్స్కి పెట్టేసి వాళ్ళందరూ తిన్నాక మళ్ళీ అండి వాళ్ళు కూర్చొని అందరూ చక్కగా సర్వ్ చేసుకుని తిన్నారు అమ్మాయిలు. ఏదైనా ఒక మర్యాద రెస్పెక్ట్ ఉంటే దాన్ని మనం మంచి అంటాం, అంతే కదండి. ఎక్కడైనా అంతే అట్లనమాట. ఒక పద్ధతిగా వెళ్తే చాలా హ్యాపీగా ఉంటుందండి, అందరికీ హ్యాపీగా ఉంటుంది. అదిగో చూడండి, నేను కొన్ని సెల్ఫీలు తీశాను, వాళ్ళందరినీ ఫోటోలు వీడియోలు తీసేమంతా మొత్తం నేనే అనమాట. ఇక తీస్తున్నా అంటారు, ఆంటీ మీకు ఛానల్ ఉంది కదా చక్కగా అప్లోడ్ చేయండి ఆంటీ మా వీడియోలు అని చెప్పి వాళ్ళు అడిగి మరీ చేయించుకున్నారనమాట. ఓకేనా అండి. ఇది నేను హిందీలో కూడా అప్లోడ్ చేశాను, ఇది తెలుగులో మళ్ళీ అప్లోడ్ చేస్తున్నా. ఓకేనండి. అందరు చూడండి చక్కగా అందరూ కలిసి ఎక్కడికైనా వెళ్ళినా నలుగురు కలిసి కూర్చుని మాట్లాడుకున్నా మంచి మాటలు, మంచిగా హెల్త్ గురించి, పిల్లల గురించి, మన మన ఇంట్లో మనకున్న ఏవైనా మనకు తెలియని విషయాలు ఉంటాయి అవి తెలుసుకోవచ్చు, తెలియని వంటలు ఉంటే తెలుసుకోవచ్చు. నలుగురితో కలవటం అనేది మంచి పద్ధతి అండి, మంచి ఫ్రెండ్స్తో కలవాలి. ఓకేనండి. చూడండి పిల్లలందరూ చక్కగా పిల్లలకి సమోసాలు, జిలేబీ, బాదుషాయి అంట, మరి వాటర్ బాటిల్స్, వాటర్ డబ్బాలు కొంతమంది, ప్లేట్లు కొంతమంది, అలా అండి. ఎవరికి ఎవరికి వీలైన వాళ్ళు తీసుకొచ్చారు. నేను కూడా ఏదో నా చేతనైనా కొన్ని తీసుకెళ్ళానండి. కొద్దిగా ఫ్రై సబ్జీ బెండ దొండకాయ ఫ్రై తీసుకెళ్ళా, మరి కొబ్బరి ముక్కలు ఆ రోజు శనివారం కదండి, దేవుడికి కొన్ని కొబ్బరికాయ ఉంటే ముక్కలు కూడా చక్కగా తీసుకు అందరూ తిన్నారు చక్కగా. సాంబార్ కొంచెం, మళ్ళీ ఇంకోటండి ఇక్కడ ఫలాఫలన్నీ పెసరపప్పు వడియాలు దొరుకుతాయండి, అవి అవి కొన్ని కొనుక్కొని తీసుకెళ్ళాము. వెళ్తే చక్కగా వెళ్ళంగానే ఫస్ట్ వేడి వేడిగా తినేసేసారు. స్టార్టర్స్ అంటారు కదా, అలా తినేశారు. చక్కగా అన్నంలో సాంబార్ వేసుకున్నారు, అన్నీ బాగున్నాయి అన్నారు. వాళ్ళు కూడా చాలా వెరైటీలు తెచ్చారండి పిల్లలు. అందరూ తలా ఒక్కొక్కటి ఒక్కొక్కటి తింటే అట్లా అదొక హ్యాపీ అనమాట అండి. మన నెలకి రెండు నెలలకి కలుస్తూనే ఉంటారండి వీళ్ళందరూ. ఒక్కోసారి ఇంట్లో కలుస్తారు, ఒకసారి పార్కులో కలుస్తారు, అట్లా అండి. ఓకేనండి. ఇక డైలీ కూడా పార్క్కి వస్తుంటారు, పిల్లల్ని తీసుకుని కాసేపు ఆడిపించుకుంటారు, వాళ్ళు కాసేపు వాకింగ్ చేస్తారు, కాసేపు ఏదో మాతో మాట్లాడతారు, అట్లా పరిచయం. గిఫ్ట్ షాప్ కూడా ఉందండి ఇక్కడ, అన్నీ కొనుక్కోవచ్చు అనమాట. ఏమైనా బొమ్మలు, ఐస్ క్రీమ్స్, ఏమైనా మరి టాయ్స్ కొనుక్కోవచ్చు. షాప్ ఉంది కానీ కాస్ట్లీ ఉంటాయండి బయటకంటే. అర్జెంట్ ఉన్నోడు కొనుక్కుంటారు. చూసారు, పిల్లలు కాసేపు ఆడుకున్నారు, ఆ మగ పిల్లలందరూ కాసేపు మంచిగా మాట్లాడుకున్నారు. వాళ్ళకి కూడా జెంట్స్కి కూడా ఎప్పుడు రోజు ఆఫీస్కి వెళ్ళి రోజు ఇంట్లో పిల్లలు ఇంట్లో ఉంటారు, ఏదో నలుగురు కలిస్తే నలుగు విషయాలు తెలుస్తాయి, నలుగురు మంచి మాటలు తెలుస్తాయి, అట్లా అనమాట అండి. ఓకేనండి. ఆ పార్క్ పది గంటలకల్లా బంద్ అయిపోద్దండి, నేషనల్ పార్క్. ఈ పక్కన ఇది యూనివర్సిటీ పార్క్ అండి, షార్జా ఇంటర్నేషనల్ యూనివర్సిటీ అండి. పెద్ద యూనివర్సిటీ ఉందండి షార్జాలో. నిజంగా షార్జాలో అండి అన్నీ చాలా బాగుంటాయండి. పాతది కదండి, పెద్ద పెద్ద కాలేజీలు ఉన్నాయి, స్కూల్స్ అయితే చాలా అండి. అందుకని మన వాళ్ళు ఇండియన్స్ ఎవరైనా సరే అండి, బయట నుంచి వచ్చిన వాళ్ళు ఎక్కడైనా షార్జాకి రావాల్సిందే. దుబాయ్లో ఉన్నాయి కానీ తక్కువ ఉన్నాయండి స్కూల్స్, అన్నీ లేవన్నమాట. షార్జాలో చాలా ఉన్నాయి, అందుకని అందరూ షార్జాకి వస్తారు. షార్జా కూడా పెద్దదండి, పాతది, అసలు ఎంత పెద్ద మ్యాసివ్ సైజ్ అనమాట అండి. ఇళ్ళైనా పార్కులైనా పాతల్లో అంటే బోల్డ్ ప్లేస్ కదండి షార్జాలో, చాలా ప్లేస్ ఉంది షార్జా దుబాయ్లో, అందుకని చాలా పెద్ద పెద్ద కట్టుకుంటారు. ఓకేనండి, చక్కగా చూడండి షార్జా సిటీ ఇలా ఉంటుంది. మన తెలుగు వాళ్ళు ఇండియన్స్ ఇట్లా ఉంటారు అనమాట. ఇక అక్కడ ఇదండి రెండు మూడింటి వరకు ఓపెన్ ఉంటుంది, ఫుల్ నైట్ అంతా ఓపెన్ అనుకుంటా ఇది యూనివర్సిటీ పార్కు. మేము ఒంటి గంట వరకు ఉంటే ఎవరు ఏం అనలేదన్నమాట. ఓకేనండి, ఇదంతా చక్కగా క్రికెట్ ఆడుకున్నారు. మేము కాసేపు కూర్చుని మాట్లాడుకుంటా కూర్చున్నాం. ఇక అట్లాగే అది తిని కాసేపు మాట్లాడుతూ కూర్చున్నాం. వీళ్ళేమో క్రికెట్ ఆడుకున్నారు, పిల్లలు, తల్లులు, తండ్రులు అందరూ కలిసి అనమాట. అందరూ కలిసి ఆడుకున్నారు. ఆ పిల్లలు కూడా వాళ్ళు వెనకాలే తిరుగుతూ ఉన్నారండి. ఏదో కోడి పిల్లల చుట్టూ, కోడిపేట చుట్టూ పిల్లలు తిరిగినట్టు ఇంకా పేరెంట్స్ చుట్టూ ఆ పిల్లలు చూడండి. పన్నెండు అయినా సరే ఒక్కళ్ళకి నిద్ర రావట్లే. మాకు ఇక పన్నెండు అయ్యేసరికి మాకు ఇక బండి సోలిపోయామన్నమాట. ఓకేనండి, ఎప్పుడో ఒకసారి ఇట్లా మెలుగుతోటి ఉంటే నో ప్రాబ్లం. రోజు ఉండం కదండి. ఆల్మోస్ట్ ఇవాళ రేపు అందరండి రోజు రోజు పన్నెండుకి యువతలు ఎవరు పడుకుంటలేదండి. పిల్లలు పెద్దలు ఈ స్కూల్లో ఉన్నోళ్ళు తప్ప ఇక అందరూ ఇంతే. ఇక ఏదో పిల్లలు స్కూల్లో ఉన్నోళ్ళు ఇక పడుకుంటున్నాం. ఓకేనండి, ఈ వీడియో ఎలా అనిపించిందో. నేను కూడా ఇండియాలో, మన ఇండియాలో చాలామంది యూట్యూబర్స్ అండి, వాళ్ళ పేర్లు అయితే ఎన్ని ఉన్నాయండి నాకు పద్మ గారు ఒక ఆమె, దీప్తి గారు, ఇంకొక ఆమె ఏమో శైలాస్ కిచెను, ప్రవళిక సిస్టర్సు, సునీత గారు, కలగూరగంప, మరి ఇంకా చాలామందిని ఫా చూస్తుంటానండి. చాలామంది వీడియోలు చూస్తుంటాను. మనోళ్ళు కూడా అండి ఏమేమి టాలెంట్ చేస్తున్నారండి. నాకు నిజంగా వాళ్ళందరికీ కమెంట్స్ రాయాలని ఉంటుంది. అంత ఇంగ్లీష్ ఏమో నాకు రాదు, తెలుగులో రాద్దామంటేనేమో అయ్యి మిస్టేక్లు అవుతుంది. ఓకేనండి. నిజంగా అండి మన ఇండియాలో చేసే ఫే యూట్యూబ్ చేసే వాళ్ళందరికీ హ్యాట్సాప్ అండి. అసలు కొంతమంది అమ్మాయిలు అయితే అండి ఊర్లలో వాళ్ళు వంటలు చేస్తున్నారండి. తెలంగాణ, మరి ఇటు వైజాగ్, వైజాగ్ వాళ్ళు అరకు అటు సైడ్ వాళ్ళు కూడా అండి చక్కగా చేపలు వాళ్ళు అంటండి. వాళ్ళు వాళ్ళ పేర్లన్నీ కూడా నాకు నో నోటికి గుర్తున్నాయి అనమాట. ఇంక అవన్నీ చూస్తుంటే వీడియో మొత్తం అదే సరిపోద్ది. నిజంగా అందరు చాలా బాగా వీడియోలు చేస్తున్నారు. ఒకళ్ళని మించిన టాలెంట్ ఒకళ్ళకి ఉందండి. అసలు ఒక్కొక్కళ్ళని చూస్తుంటే నాకు చాలా అప్రిషియేట్గా ఉంటుందన్నమాట. ఇండియన్స్ are great, ఎక్కడున్నా గ్రేట్ అనమాట. మనల్ని మనమే మెచ్చుకోవచ్చు అనమాట. అదనమాట. వీళ్ళందరూ నేను చూస్తుంటానండి వీడియోస్. మీ అందరికీ కూడా చాలా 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 కంగ్రాచులేషన్స్ అండి. మరి ఇంకొక మ్యాడ్ గార్డెనర్ ఉంది మాధవి గారు. అసలు ఎంతమందో, ఇంకా చిన్న చిన్న అమ్మాయిలు అయితే చెప్పక్కర్లేదండి. బోల్డు మంది మాధవి అన్నమ్మ ఒక అమ్మాయి ఉంది, ఇంకా చాలా మంది ఉన్నారండి. అందరికీ కూడా మీరందరూ చాలా బాగా. ఈ అమ్మాయి చూడండి, ఈ వైట్ టీ షర్ట్ అమ్మాయి వెళ్ళి ఫస్ట్ పార్లకే అవుట్ అయిపోయింది అనమాట. అందుకే నవ్వుతుంది వచ్చి. ఓకేనండి. ఈ వీడియో ఎలా అనిపించిందో నా వీడియోలన్నీ చూడండి. స్తోత్రమాలికలు దేవుడి పాటలు పాడతానండి, చాలా పాటలు పాడాను. Parvati's Kitchenలో వంటలు, సైడ్ సీన్స్, యుఎస్ వెళ్ళినప్పుడు ఇవి, యుఎస్లో మా గార్డెన్లో ఉన్న కో ఫ్రూట్స్ చెట్లు అన్నీ పెడతానండి, అవి కూడా చూడండి. పార్వతీస్ రసై హిందీ ఛానల్ అది కూడా చూడండి. అందరూ హెల్తీగా ఉండాలి, హ్యాపీగా ఉండాలి. ఈ వీడియో నచ్చితే మాత్రం మీకు తప్పకుండా లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, నా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. Parvati's Kitchen two fifty పైనే వీడియోస్ ఉన్నాయండి. ఓకే.